తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
బీజేపీ లోక్సభ అభ్యర్థుల తొలి జాబితా విడుదలైంది. కేంద్ర ఎన్నికల కమిటీ ఆమోదముద్ర పడడంతో తొలి జాబితాను బీజేపీ కేంద్ర కార్యాలయం అధికారికంగా విడుదల చేశారు. తెలంగాణ సహా ఇతర రాష్ట్ర నాయకత్వాలు తయారు చేసిన అభ్యర్థుల జాబితాలపై ఆయా రాష్ట్రాల కోర్ కమిటీ సభ్యులతో విడివిడిగా భేటీ అయి కూలంకషంగా చర్చించింది. అందులో భాగంగా తెలంగాణకు సంబంధించి ఆరు స్థానాలకు అభ్యర్థులపై సిఈసి ఏకగ్రీవంగా ఆమోదముద్ర వేసినట్లుగా తెలుస్తోంది. సిట్టింగ్ స్థానాల్లో సికింద్రాబాద్ నుంచి జి కిషన్ రెడ్డి, కరీంనగర్ నుంచి బండి సంజయ్, నిజామాబాద్ నుంచి ధర్మపురి అరవింద్లు మరోసారి బరిలో దిగేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. మిగతా స్థానాల్లో పోటీకి సిద్ధమైన వారు జహీరాబాద్ నుంచి బీబీ పాటిల్, మల్కాజ్గిరి నుంచి ఈటెల రాజేందర్, హైదరాబాద్ నుంచి మాధవీలత, అలాగే చేవెళ్ల నుంచి కొండా విశ్వేశ్వరరెడ్డి, నాగర్ కర్నూలు నుంచి భరత్, అలాగే భువనగిరి నుంచి బూరా నర్సయ్య గౌడ్ గారు పాల్గొనబోతున్నారు. కాగా ప్రధానమంత్రి మోడీ మాత్రం వారణాసి నుంచి పోటీ చేయనున్నారు.